రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధి గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల ఇంద్రనగర్లో Ramagundam police commissioner M Srinivas I P S I G ఆదేశాల మేరకు గోదావరిఖని ఏసీపీ రమేష్ పర్యవేక్షణలో రామగుండం గోదావరిఖని వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంట్రాక్టర్ కార్యక్రమం నిర్వహించారు. నేరాల నిర్మూలన కోసమే కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా కాలనీలో ఇండ్లలో తనిఖీలు నిర్వహించి కాలనీ వాసులతో ఏసీపీ మాట్లాడి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ ప్రజల రక్షణ, భద్రత పోలీస్ బాధ్యత అని, గ్రామంలో కొత్త వ్యక్తులు, నేరస్తులు షెల్టర్ తీసుకుని ఉంటే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకూడదని, యువత చెడు అలవాట్లకు, గంజాయి, మద్యం, డ్రగ్స్ కు బానిస మారి జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించారు.
అవన్నీ తీసుకో.
అలా ఉందా
దీని మీద కొత్తలో వీడియో తీసుకోకండి సార్,
బాబు? ఎవరు పేపర్లా? ఎవరమ్మా?
ఇంత పొద్దున వేయడం లెక్క.
తీసుకురా పేపర్లు తీసుకురా. మీ ఆధార్ కార్డు ఉన్నాయా? చూడు, ఎంతమంది ఉన్నారు ఇంట్లో? నలుగురు ఆధార్ కార్డు పట్టుకుందాం.
ఇది వాళ్ళదేనట్టు ఇల్లు, వేరే వాళ్ళది.
బాబు, అది పక్క రూమ్ ఎవరిది? అది పక్కది రూమ్, పక్క రూమ్ ఎవరిది? నీది.
దా బిడ్డ దా, బయటికి రా, ఏం కాదురా.
దీని పక్కన బయటికి రా, నువ్వు బయటికి రా, బయటికి రా, నువ్వు బయటికి రా. ఏం కాదు, భయం ఎందుకు వెళ్తున్నావు?
అరే ఏం భయపడకు బిడ్డ.
మామూలు క్యాజువల్ చెక్ అంతే.
ఇటు ఈవెల్ దిక్కు తలుపుది.
అది సార్ ఆధార్
ఎవరు?
మాట్లాడు సార్, మాట్లాడు. నేను తెలుగు ఏంది?
మాది
హిందీ తెలుగు ఏ చోటు
తెలుగు సార్.
మరి మాట్లాడవా? పేపర్స్ ఉన్నాయా దీనికి?
రామ్మా,
చూపి.
టూ మంత్స్ అవుతుంది.
ఏం కాదు, చూపి చూపి
ఏం పేరమ్మా?
లలిత.
లలిత. ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
మా ఆయన, నేను, మా పిల్లలు, మా అత్తమ్మ ఉంది.
సార్. సార్
ఏం చేస్తారు మీరు?
ఆమె తెలుసు పిల్లలు.
ఇళ్ళ పని కూలి పని తెలియదు.
రెండు లక్షలు
నువ్వేం చేస్తావు?
సార్ నేను స్టడీ
ఏం చదువుతున్నావు? ఏ first year?
Inter first year.
Inter first year. మీ అమ్మాయి ఏం చేస్తుంది?
ఇంట్లోనే ఉంటుంది, పనులు అయిపోయింది.
ఈ బండి ఎవరిది?
Daddy
మీ డాడీదా నీదా?
డాడీ కొన్నాం, మేము వాడుతున్నాం.
నువ్వు మరి మైనర్ కదా, నువ్వు ఎట్లా వాడతావు?
సార్ నాకు నైన్టీన్ వచ్చింది.
నైన్టీన్ అంటే ఫస్ట్ ఇయర్ ఎట్లా చదువుతావు?
వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చిన, టూ ఇయర్స్ గ్యాప్ ఇచ్చిన సార్, పోలేదు.
ఎందుకు ఫౌండేషన్ గట్టిగా ఉండాలి.
పోలేదు సార్, పోలేదు.
బాగా రోజులు బాగా
బేస్మెంట్ గట్టిగా ఉంటేనే ఇల్లు నిలబడుతుంది కదా. అట్లా నువ్వు ఇట్లా రెండు సంవత్సరాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ చదువుతావు ఇట్లా. మీ అమ్మ కూలి పని ఇళ్ళల్లో పని చేసుకుని చదివించాను.
పని
ఇది ఎంత బండి?
రెండు లక్షలు
లక్ష తొంభై.
అంటే అదే రెండు లక్షలు. ఎందుకు మరి రెండు లక్షలు? ఈ ఇల్లును మంచిగా ఇట్లా రేకులు ఇంకో నాలుగు రేకులు వేసుకొని మంచిగా ఇలా బేస్మెంట్ వేసుకొని ఉంటుంది. దీంతో నచ్చేది ఏందిరా నీకు?
రెనోవేషన్
ముప్పై వేలు నలభై వేలు పడితే మంచిగా బండి కూడా వస్తుంది.
మళ్ళీ.